Hello friends, welcome to CVK Railways. So ముందుగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో వచ్చేసి మనకి ఇండిపెండెన్స్ డే స్పెషల్ సందర్భంగా Kurnool City Railway Station యొక్క ఇల్యూమినేషన్స్ అనేవి మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సో ప్రస్తుతం వచ్చేసి మనం స్టేషన్లో అయితే ఉన్నాము. సో మీరు ప్లాట్ఫామ్ నెంబర్ 2 అండ్ 3 వైపుగా గమనించవచ్చు. ప్లాట్ఫామ్ మధ్యలో ఒకప్పుడు మనకి కొత్తగా టైల్స్ అనేవి వేస్తున్నారని చెప్పాను కదా, సో అవి అయితే కంప్లీట్ అయిపోయాయి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, ప్రస్తుతం వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 2 అండ్ 3 అలాగే 1 కూడా కంప్లీట్ అయిన వర్క్స్తో అయితే ఉన్నాయి ప్లాట్ఫామ్స్. కాకపోతే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇంకా లాస్ట్లో మనకి ప్లాట్ఫామ్ యొక్క టైల్స్ అనేవి ఇంకా ఏర్పాటు అయితే చేయలేదు ప్లాట్ఫామ్ నెంబర్ 1 వైపుగా. సో ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సో ప్రజెంట్ మీరు చూడొచ్చు, నేను మీకు ఆల్రెడీ ఇంతకుముందు అప్డేట్ అయితే చెప్పింటాను, కర్నూలుకి మొత్తం 24, 25 కోచ్లు పట్టే విధంగా ప్లాట్ఫామ్స్ యొక్క లెంత్ అనేది ఎక్స్టెండ్ చేస్తున్నారని. సో ప్రస్తుతం ఆ వర్క్స్ మీరు గమనించవచ్చు. సో నాకు తెలిసి మ్యాక్సిమం కనపడుతుంటాయి మీకు. సో అక్కడ లాస్ట్ వరకు మనకి సిమెంట్ కాంక్రీట్తో కన్స్ట్రక్ట్ కనిపిస్తుంది కదా, సో అంతవరకు అనమాట. నెక్స్ట్ మనకి ఫ్యూచర్లో ప్లాట్ఫామ్స్ అనేవి ఎక్స్టెండ్ అయిపోతాయి, అంతవరకు వస్తాయి. సో ఇది మనకి మొత్తం 25 కోచ్లు పట్టే విధంగా అయితే ఈ ప్లాట్ఫామ్స్ అయితే ఎక్స్టెండ్ అయితే చేస్తున్నారు. సో ఫ్రంట్ వచ్చేసి యశ్వంత్పూర్ కాచిగూడ వందే భారత్ ఎక్స్ప్రెస్ కర్నూలు స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా స్పెషల్గా కర్నూలు స్టేషన్ యొక్క ఇల్యూమినేషన్స్, అలాగే కర్నూలు స్టేషన్ యొక్క డెవలప్మెంట్ వర్క్స్ మరియు ప్లాట్ఫామ్స్ యొక్క ఎక్స్టెన్షన్ అప్డేట్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.